ఈరోజు akshaya tritiya. ఈ పర్వదినం రోజు మనం ఏం చేయాలి, అసలు అక్షయ తదియ విశిష్టత ఏంటో ఇప్పుడు చూద్దాం. వైశాఖ శుద్ధ తదియ నాడు ఈ పండగను ఆచరిస్తారు. వైశాఖ శుక్లపక్ష తదియ కృతయుగానికి ప్రారంభమని విష్ణు పురాణాలు తెలియజేస్తున్నాయి. అలాగే ఈ అక్షయ తదియ నాడు రోహిణి నక్షత్రం ఉంటే మరింత పుణ్యప్రదమని చెప్తారు. ఈ రోజు చేసేటటువంటి హోమం కానీ దానం కానీ పితృదేవతలకు చేసే పూజ అక్షయమవుతుంది గనుక ఇది అక్షయ తదియ అని పిలువబడింది. అలాగే శ్రీకృష్ణుడు ధర్మరాజుకు చెప్పాడు, ఎంతో పవిత్రమైన ఈ రోజున ఏ కార్యాన్నైనా మొదలు పెడితే అది అక్షయంగా ఉంటుంది, వృద్ధి చెందుతుంది అని. మరో విశేషం ఏంటంటే ఈ అక్షయ తదియ బుధవారం లేదా సోమవారం నాడు వస్తే మరీ విశేషంగా చెప్పబడుతుంది. కొన్ని ప్రాంతాలలో గౌరీదేవికి డోలోత్సవం, కృష్ణునికి డోలోత్సవం చేస్తారు. ముత్తైదువులు, కన్యలు ఈ పూజలో పాల్గొంటారు. పూజ అయ్యాక పండ్లు, తీపి పదార్థాలు, నానబెట్టిన శనగలను వాయనంగా ఇస్తారు. ఈరోజు అక్షయ తదియ వ్రతాన్ని చేసుకునేవారు ఉప్పును మానేసి చక్కెర కలిపిన పేలపిండిని భుజిస్తారు. బద్రీ నారాయణ మందిర ద్వారము ఈ రోజే తెరవబడుతుంది. ఇంతవరకు అక్కడ మంచు పేరుకొని ఉంటుంది. పరశురాముని జయంతి కూడా ఈ రోజే కావటం విశేషం. ధనానికి మూలంగా చెప్పే కుబేరునికి ధనాధిపతిగా శివుని యొక్క అనుగ్రహం వరం లభించిన రోజు ఈ రోజు. శివుడు అన్నపూర్ణాదేవి దగ్గర గుప్త రూపంలో భిక్ష స్వీకరించిన రోజు కూడా ఈ రోజనే చెప్పబడుతుంది. ఈ రోజు చేసే మంచి పనులు కోట్ల రెట్ల ఫలితం ఉంటుందని పురాణాల ద్వారా తెలుస్తోంది. వ్యాస మహర్షి మహాభారతాన్ని ఈ రోజే వ్రాయటం మొదలుపెట్టారట. దీనివలన అక్షయమైన పురాణ జ్ఞానాన్ని ఈ రోజుకి పొందగలుగుతున్నాం. అలాగే శ్రీకృష్ణుడు కూడా ద్రౌపదికి ఈ రోజే అక్షయ పాత్రని అనుగ్రహించారట. అలాగే కుచేలుడు కూడా శ్రీకృష్ణునికి అటుకులు సమర్పించి అంతులేని సంపదను కూడా పొందగలిగాడు. మరి ఈ akshaya tritiya రోజు బంగారం కానీ వెండిని కానీ కొనాలని ఎక్కడా కూడా శాస్త్రవచనం లేదు. ఈ రోజు చేయవలసిన మంచి పనులు, దానాల గురించే ప్రస్తావించబడింది. భగవంతుణ్ణి ఆశ్రయించి మంచి పనులు చేసేవారికి, అలాగే వారికున్న దానిలో నలుగురికి మంచి కోరి ఒకరికి సహాయం చేసేవారికి, బీదవారికి తమ చేతనైనంత సహాయం చేసేవారికి భగవంతుని కృపతో అంతకి కోట్ల రెట్ల రూపంలో మనకి చేరుతుందని తెలుస్తోంది. కృతయుగానికి ఆది అయిన ఈరోజు ఉదయాన్నే స్నానాలను ఆచరించి సూర్యోదయం ముందే నదీ స్నానం చేసిన వారికి అత్యంత పుణ్య ఫలితం లభిస్తుందట. ఆ తర్వాత ఉదక ఘటమును అనగా నీటి కుండను, వేసవిలో పండే పంటలు, యవులు, గోధుమలు, శనగలు మొదలైనవి మరియు పెరుగన్నం దానం చేయాలి. అలా చేస్తే శివ సాయుధ్యం లభిస్తుందని భవిష్య పురాణం, దేవి పురాణం తెలియచేస్తున్నాయి. శ్రీ మహావిష్ణువుకు చందన లేపనం చేయటం వల్ల నారాయణ మందిర వాసం లభిస్తుందని చెప్తారు. సింహాచల క్షేత్రంలో స్వామివారికి సంవత్సరానికి ఒకసారి చందనం పూత పూసి అలంకరిస్తారు. మళ్లీ వచ్చే akshaya tritiya నాడు మాత్రమే చందనం తీసి మళ్లీ అలంకరిస్తారు. ఈరోజు పితరులకు పిండరహితమైన శ్రాద్ధమును చేయాలి. ఈ వైశాఖ శుక్ల తదియ రోజున గొడుగు, పాదరక్షలు, గోవు, భూమి, బంగారం, వస్త్రములు, నీటితో నిండిన కుండను దానమివ్వటం మహాపుణ్యమని భవిష్యోత్తర పురాణంలో చెప్పబడుతుంది. అలాగే ఈరోజు సూర్యచంద్రులిద్దరూ తేజోవంతంగా ఉంటారు. కావున దానాలకు చాలా మంచి సమయమని చెప్పవచ్చు. అలాగే ఈరోజు ప్రతి గడియ కూడా ఎంతో విశేషమైనదని చెప్పబడుతుంది. ఈరోజు కొన్ని ప్రత్యేకమైన దానాలు చేయటం వలన అనంత ఫలం పొందగలం. తులసి ఆకులతో విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వలన అనంత పుణ్య ఫలితం లభిస్తుంది. గోధుమలను దానం చేస్తే ఇంద్రుడి యొక్క అనుకూలతతో వర్షాలు చక్కగా కురిసి అన్నదాతలకు లోటు ఉండదని చెప్తున్నారు. పానకం, వడపప్పు, మామిడి పళ్ళు శ్రీ మహావిష్ణువుకి నివేదించటం మంచిది. మామిడి పళ్ళు, విసనకర్ర బ్రాహ్మణునికి దక్షిణతో సహా దానం చేస్తే పుణ్యం లభిస్తుంది. గోధుమలు, నెయ్యి, ఉప్పు, పండ్లు, కూరగాయలు, చింతపండు కూడా దానం చేసినట్లయితే వారికి అన్ని విధాలా మంచి ఫలితాలు కలుగుతాయి. కంచు గిన్నెలో నీటిని ఉంచి దానిలో పచ్చకర్పూరం, కుంకుమ పువ్వు, తులసి, వక్క దక్షిణతో సహా దానమిస్తే గయలో శ్రాద్ధం చేసిన ఫలితం కలుగుతుంది. ముఖ్యంగా పెళ్లి కావాలనుకునేవారు, పితృశాపాలు ఉన్నవారు చేస్తే మంచి ఫలితం లభిస్తుంది. ఇంత విశిష్టమైన రోజున చెట్లని నాటడం అనంత ఫలితాన్నిస్తుంది. ఎప్పటికీ తరిగిపోని పచ్చదనం భూమిపై పెరుగుతుంది. ప్రకృతిని పూజించి ఔషధ మొక్కలను ఈరోజు నాటినట్లయితే అవి ఎప్పటికీ కూడా తరిగిపోకుండా అందుబాటులో ఉంటాయని ప్రతీతి. అలాగే akshaya tritiya రోజు ఇంకొన్ని విశిష్టతలు ఉన్నాయి. పరశురాముని జన్మదినం కూడా ఈరోజే. పవిత్రమైన గంగా నది భూమిని తాకిన పర్వదినం కూడా ఈరోజే. త్రేతాయుగం మొదలైంది కూడా ఈ రోజునే. అలాగే శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడైన కుచేలుణ్ణి కలుసుకున్న దినం కూడా ఈరోజే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.